ఏమి ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. వాళ్ళ ఆయన క్రిష్తో అయితే ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటే అతనేమో మాట్లాడకుండా ఉంటుంటే, ఏంటని నేను నా చెల్లి గురించి నేను బాధ పంచుకుంటూ నేను మాట్లాడట్లేదు అని చెప్పేసి ఎలా అయినా వెతకాలి మా చెల్లెల్ని అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పటికే సంజయ్ సంధ్య ఇద్దరు పెళ్లి చేసుకుని ఇంటికైతే వస్తున్నారనమాట. క్రిష్ తీసుకొని వస్తున్నాడు. ఇద్దరిని చూసి లోపల ఉన్న మహాదేవయ్య వాళ్ళ అమ్మ వాళ్ళ వైఫ్ అందరూ కూడా చూసి షాక్ అయ్యారనమాట. లోపలికి వచ్చిన సంధ్యని ఏమో సత్య వాళ్ళ అక్క అయితే లోపలికైతే తీసుకెళ్తూ ఉంటుందన్నమాట. ఈ పెళ్ళికి నేను ఒప్పుకోను అని చెప్పేసి అయితే సత్య ఏమో డోర్ దగ్గరికి వచ్చిందనమాట. వచ్చి చూసేసరికి ఏమో అక్కడ ఉన్న సంజయ్ ఏమో చూస్తూ ఉన్నాడనమాట. ఇప్పుడు ఏం చేస్తావా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటున్నాడనమాట. అప్పట్లోగా సత్య వాళ్ళ అమ్మ ఏమో సంధ్యనేమో తీసుకొని వెళ్ళిపోతుంది. రాయి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి అయితే సంధ్య ఏమో రాను అంటుందన్నమాట. అప్పట్లోగా పోలీసులు అయితే వచ్చారనమాట. వచ్చేసరికి ఏంటి వీళ్ళు వచ్చారని చెప్పేసి అయితే క్రిష్ వీళ్ళందరూ కూడా చూస్తారనమాట. మా అమ్మ నాన్నల నుంచి నేను కాపాడుకోవడం కోసం నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అని చెప్పేసి అయితే సంధ్య అంటూ ఉంటుందన్నమాట. ఆ మాటలకి వాళ్ళ అమ్మ అయితే చాలా బాధపడుతుంటుందన్నమాట. ఏంటి ఇలా చేస్తుంది ఈ అమ్మాయి అని చెప్పేసి అయితే క్రిష్ ఏమో ఏం మాట్లాడట్లేదు, అలా సైలెంట్గా చూస్తూ ఉన్నాడు సంధ్యని. వీళ్ళందరూ కూడా మహదేవయ్య వాళ్ళందరూ కూడా. సత్య ఏమో చాలా షాకింగ్గా ఉంది, తన కోసం చెప్తే ఇలా చేస్తుందని. If you like this video please like, share, subscribe.